డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పర్యావరణ శాస్త్రం అంశంలో ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనేటువంటి విషయం మీద మనం మాట్లాడుకునేటప్పుడు ఈ పర్యావరణ శాస్త్రం అనే దాన్ని బాల్యం నుంచే నేర్చుకున్నట్టయితే తప్పనిసరిగా ఇది నిత్య జీవితంలో ఉపయోగపడుతుంది అని చెప్పి మనం తెలుసుకోవాలి. కారణం ఏమిటి? ప్రకృతి విధ్వంసం రోజు రోజుకు ఎక్కువ అవుతోంది, పర్యావరణం కలుషితం అవుతోంది, పర్యావరణం పాడవుతోంది, మనిషి జీవితం రసాయనమయమైంది. ఉదయం లేచిన దగ్గర నుంచి అంతా కెమికల్స్. మనిషి జీవితమే మనం వాడేటువంటి పేస్ట్ దగ్గర నుంచి కెమికల్. అది వేప పుల్లలు, కానుగ పుల్లలు వాడేటువంటి పద్ధతి పోయింది, పేస్ట్ వచ్చేసింది. పేస్ట్ అంటే కెమికల్. ఆ తర్వాత స్నానానికి వెళ్తాము, అది సోపు, అదొక కెమికల్. అంటే ఇక్కడ మనిషి జీవితం రసాయనమయం, రసాయనాలతో కూడుకుని పోయింది, రోజు రోజుకి ఆ విధంగా మారిపోతోంది అనుకున్నప్పుడు ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే ఏ వయసు వాళ్ళు తెలుసుకోవాలి అంటే డిగ్రీ స్థాయి దాటిపోయిన తర్వాత, పెద్దవాళ్ళు అయ్యాక, వివాహితులైన తర్వాత అనేకంటే విద్యార్థి దశలోనే, అంటే ఒక ఆరో తరగతి నుంచి మనం తీసుకోవచ్చు. ఆరో తరగతి నుంచి ఐదో తరగతి విద్యార్థి వరకు వాడికి అవగాహన తక్కువ కాబట్టి, మానసికంగా పరిపక్వత ఉండదు కాబట్టి ఆరో తరగతి విద్యార్థి నుంచే ఈ పర్యావరణ శాస్త్రాన్ని నేర్పించినట్లయితే ఆ స్టూడెంట్ తన యొక్క ఫ్యూచర్ లైఫ్లో ఈ ప్రకృతి చెడిపోకుండా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించటానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది ఎక్కువ మంది ఇంటలెక్చువల్స్, పర్యావరణవేత్తలు, పర్యావరణ శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నటువంటి సందర్భం. మరి ఇప్పుడు ప్రస్తుతం కనుక చూసినట్లయితే కొన్ని విశ్వవిద్యాలయాలు డిగ్రీ స్థాయిలో సెకండ్ ఇయర్ డిగ్రీలు కానీ థర్డ్ ఇయర్ డిగ్రీలో పర్యావరణ శాస్త్రాన్ని, ఎన్విరాన్మెంటల్ సైన్స్ని పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి కొన్ని విశ్వవిద్యాలయాలు. మరి ఇదే విషయాన్ని బాల్యంలో కనుక పెట్టినట్టయితే ఆరో తరగతి నుంచి, అంటే ఆ కుర్రవాడి యొక్క వయసును బట్టి వాడి యొక్క సిలబస్ను కనుక నిర్ధారించి కనుక పెట్టినట్లయితే తప్పనిసరిగా దీనివల్ల ఉపయోగం ఉంటుంది అని చెప్పి మేధావులు అంచనా వేస్తున్నారు. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది సంవత్సరంలోనే మన రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డు వారు పర్యావరణ శాస్త్రాన్ని ఇంటర్మీడియట్ కోర్సులో ప్రవేశపెట్టారు. అలాగే సుప్రీంకోర్టు ఆదేశాలు అనుసారంగా నేషనల్ గ్రీన్ కోర్ అనే దాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క పర్యావరణ శాస్త్రాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, పర్యావరణం రక్షించుకోవాలి అనేటువంటి సంకల్పాన్ని ఎక్కువగా ప్రచారంలోకి తీసుకురావాలి అనేటువంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేపడుతోంది. ఇప్పుడు ఉదాహరణకి ఈ ఈ పుస్తకం ప్రకృతి పర్యావరణ పరిరక్షణ, ఈ పుస్తకాన్ని రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో నేను రాయటం జరిగింది. ఈ పుస్తకానికి అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీనికి ఫోర్వర్డ్ కూడా ముందు మాట రాయటం జరిగింది. ఇది పాఠశాల విద్యార్థులకి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ స్టాండర్డ్కి తగ్గట్టుగా దీన్ని రచన చేశాం. అయితే పర్యావరణ శాస్త్రంలో ఎటువంటి అంశాలు నేర్చుకోవాలి అని కనుక మనం అనుకున్నట్టయితే ఫండమెంటల్స్ ఆఫ్ environmental science ఇదొక పాయింట్ మనం నేర్చుకోవచ్చు. ఫండమెంటల్స్ ఆఫ్ environmental science తర్వాత environmental chemistry, natural hazards, environmental biology, environmental physics, geoscience, environmental pollution, environmental plant physiology, waste management, impact of agriculture on environment, global climate change, soil science, human population, biostatistics, environmental microbiology, agroforestry, biodiversity అంటే జీవ వైవిధ్యం. ఇన్ని విషయాల్ని మనం పాఠశాల స్థాయిలోనే పిల్లవాడికి గనక నేర్పినట్లయితే తప్పనిసరిగా ఈ ప్రకృతి చెడిపోకుండా ఉండటానికి తన వంతు కృషి చేయటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎన్విరాన్మెంటల్ సైన్స్ని మన దేశంలో ఏ విశ్వవిద్యాలయాలు పిల్లలకి పాఠ్యాంశంగా పెట్టినాయి అని కనుక మనం చూసినట్టయితే చెన్నై అన్నా యూనివర్సిటీలో ఈ పర్యావరణ శాస్త్రం ఉన్నది. బాంబేలో India Centre for Human Rights and Law, అలాగే మేఘాలయాలో సంరక్షణ్ ట్రస్ట్ అనేటువంటి వాళ్ళు ఈ environment సైన్స్ని పాఠ్యాంశంగా పిల్లలకు పెట్టి నేర్పిస్తున్నారు. అంటే దేశంలో ఇన్ని ప్రాంతాల్లో environmental science నడపటం వల్ల, బోధించటం వల్ల తప్పనిసరిగా స్టూడెంట్కి ప్రయోజనం ఉంటుంది. స్టూడెంట్కి ప్రయోజనమే కాదు, ఈ యొక్క ప్రకృతి చెడిపోకుండా ఉండటానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంటుంది. అందుకనే బాల్యం నుంచే విద్యార్థికి పాఠశాల స్థాయిలో, అంటే హై స్కూల్ స్థాయి, ఎలిమెంటరీ కాకుండా హై స్కూల్ స్థాయిలో కనుక ఒక బయాలజీ టీచర్, బాటనీ, జువాలజీ, వృక్షశాస్త్రము, జంతుశాస్త్రము, లేకపోతే ఒక ఫిజిక్స్, కెమిస్ట్రీ, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము చెప్పేటువంటి సైన్స్ టీచర్లు కనుక పిల్లవాడికి ఆరో తరగతి నుంచే కనుక చెప్పినట్టయితే తప్పనిసరిగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ecology, biodiversity, environmental science, pollution, pollution అంటే వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, ఇవన్నీ వాడు బా పాఠశాల స్థాయిలో కనుక నేర్చుకున్నట్టయితే తప్పనిసరిగా వాడు జాగ్రత్తలు తీసుకుంటాడు. తప్పనిసరిగా వాడి జీవితంలో అవి పాటించటం వల్ల పర్యావరణం చెడకుండా ఉంటుంది, ప్రకృతి విధ్వంసం కాకుండా ఉంటుంది అనేటువంటిది మేధావులు నిర్ణయించినటువంటి అంశం. దాన్ని గనక మన రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, మనం కనుక అనుకున్నట్టయితే ఈ పాఠ్యాంశాన్ని తప్పనిసరిగా మనం ఎలాగైతే పాఠశాలల్లో ఆరో తరగతి నుంచి Telugu, English, chemistry, physics, science, social, Hindi ఇలాగ అనుకుంటాం కదా సబ్జెక్ట్స్, కంపల్సరీగా ఆరు సబ్జెక్టులు ఉన్నాయి ఆరో తరగతి నుంచి. ఈ వీటితో పాటుగా ఖచ్చితంగా environmental science కూడా ఒక సబ్జెక్టుగా పెట్టినట్టయితే లాంగ్వేజెస్ అదర్ సబ్జెక్ట్స్ లాగా తప్పనిసరిగా ప్రయోజనం ఉంటుంది. ఈ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆరో తరగతి పిల్లవాడికే పర్యావరణ శాస్త్రాన్ని ఒక పాఠ్యాంశంగా పెట్టాలి. పెట్టినప్పుడు తప్పనిసరిగా ప్రయోజనం ఉంటుంది. నేర్చుకుంటాడు, పర్యావరణ శాస్త్రాన్ని తెలుసుకుంటాడు, ప్రకృతిని ఏ విధంగా ఇబ్బంది పెట్టకూడదో, ప్రకృతిని ఏ విధంగా నాశనం చేయకూడదో, ఎలా కాపాడుకోవాలో, పచ్చదనం, పరిశుభ్రత, పరిసరాలను ఎలా శుభ్రంగా ఉంచుకోవాలో, పచ్చదనాన్ని ఎలా పెంచాలో, మొక్కల్ని ఎలా నాటాలో, చెట్లు ఎలా నరకూడదో, ఇవన్నీ. చిన్నపిల్లలు చూడండి, బాల్యంలో ఆరో తరగతి ఐదో తరగతి పిల్లలు పూలు కనపడితే తుంపేస్తూ ఉంటారు, ఆకులు దుంపేస్తూ ఉంటారు, కాయలు దుంపేస్తూ ఉంటారు, మొక్కలు కొమ్మలు ఎరగొట్టేస్తూ ఉంటారు ఆడుకునేటప్పుడు. ప్లే గ్రౌండ్లో, స్కూల్లో ప్లే గ్రౌండ్ ఉంటుంది, ఆట స్థలం, మొక్కలు కొన్ని పెరుగుతూ ఉంటాయి ఆ గోడల వెంట. వాటన్నిటిని పిల్లలు ఆటకాయతనంతో వాటిని ఇబ్బంది పెడుతుంటారు, నాశనం చేస్తుంటారు మొక్కల్ని. అప్పుడు విద్యార్థులకి ఏం చెప్పాలి ఉపాధ్యాయులు? మొక్కల్ని ఇలా చేయకూడదు, వాటిని పెంచాలి, సంరక్షించుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అన్నట్టయితే తప్పనిసరిగా పిల్లలు వాళ్ళ వయసులోనే వాటిని జాగ్రత్తగా చూసుకుంటారు. తద్వారా ఏమవుతుంది, మంచిగా వాళ్ళు ఫ్యూచర్లో, వాళ్ళ భవిష్యత్తులో, వాళ్ళ జీవితంలో ఈ పర్యావరణ శాస్త్రం యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకుని వాళ్ళ జీవితంలో అన్వయించుకొని తప్పనిసరిగా ఈ ప్రకృతి ఇబ్బంది పడకుండా, చెడిపోకుండా, విధ్వంసం కాకుండా వాళ్ళ వంతు కృషి చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏమనుకోవాలి అని అంటే పర్యావరణ శాస్త్రాన్ని తప్పనిసరిగా పెద్ద అయిన తర్వాత ఏదో కొన్ని విశ్వవిద్యాలయాల్లో ఆ సబ్జెక్ట్ ఉంటేనో అది నేర్చుకుంటేనో కష్టం ఇది ఇప్పుడు. ఎందుకంటే పర్యావరణ శాస్త్రం చాలా అవసరము. ప్రకృతి ఏ రోజుకు ఆ రోజు, ఏ ఏటికి ఆ ఏడు విధ్వంసం అవుతోంది, ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి, నీటి కొరత ఏర్పడుతోంది, అడవులు తరిగిపోతున్నాయి, రెండు వేల తొంభైకి అడవులు పూర్తిగా నాశనం అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. రెండు వేల యాభై నాటికి త్రాగునీరు, డ్రింకింగ్ వాటర్ కూడా కటకటలాడే పరిస్థితి వస్తుంది ఈ భూమి మీద అని చెప్పి పర్యావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నటువంటి ఈ తరుణంలో ప్రకృతి చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఒక్కరూ అనంటే పెద్దయ్యాకకే కాదు, బాల్యంలోనే ఒక స్టూడెంట్ స్థాయి నుంచే బాల్యం నుంచే కనుక నేర్చుకున్నట్టే తప్పనిసరిగా పర్యావరణం దెబ్బతినకుండా ఉంటుంది, ప్రకృతి చక్కగా ఉంటుంది. కాబట్టి మనందరం మన పిల్లలకి, అంటే చదువుకున్న వ్యక్తులుగా మనం మన ఇళ్లలోనే మన పిల్లలకి పర్యావరణం గురించి సాధ్యమైనంత వరకు, అంటే పాఠశాలల్లో ఉపాధ్యాయులు చెప్పినా చెప్పకపోయినా మన స్థాయిలో మనం కనుక చెప్పినట్టయితే తప్పనిసరిగా ప్రయోజనం ఉంటుందని చెప్పి మాత్రం మనం ఆశించవచ్చు. కాబట్టి ఈ యొక్క పర్యావరణ శాస్త్రాన్ని బాల్యం నుంచే పిల్లలకి ఉండాలి అనేటువంటిది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించినట్టయితే కొంత మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు మాటలు విన్నందుకు ఎస్హెచ్ఓ ఏపీ టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం.